రామరాజు వేదవతి వాళ్ళు కలిసి నర్మదా సాగర్ వల్లి చందు వాళ్ళకి శోభనం ఏర్పాట్లు ఇంట్లోనే చేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా వల్లి వాళ్ళు అయితే శోభనం కోసమని చాలా సంతోషంగా హ్యాపీగా అయితే రెడీ అవుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వల్లి మాత్రం చాలా కోపంగా ఒక్కసారిగా లెగిచి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న నర్మదా అయితే వల్లి ఏమైంది నీకు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వల్లి నర్మ రామరాజు వేదవతి వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న వేదవతి అయితే శ్రీవల్లి ఏమైంది, ఎందుకు ఇలా వచ్చావు ఈ టైంలో అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వల్లి మాత్రం ఏమీ లేదు అత్తయ్య, నాకు ఈ శోభనం చేసుకోవటం ఇష్టం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి ఇలా మాట్లాడుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ వల్లి వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న రామరాజు మాత్రం ఏం జరిగిందమ్మా అని చెప్పేసి అయితే ఒక్కసారిగా కుర్చీలో నుంచి లెగిసి అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వల్లి అయితే ఒకే ఇంట్లో ఇద్దరికీ ఒకేసారి శోభనం జరగకూడదంట, అది అరిష్టమంట అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రామరాజు వేదవతి వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి వల్లి వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న వల్లి మాత్రం అవును, ఒకే కప్పులో ఇద్దరికి శోభనం జరగకూడదంట, అప్పుడు ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదంట, ఏమైనా జరగచ్చంట, అందుకే మా శోభనం ఆపేయండి, వాళ్ళ శోభనాన్ని జరిపించండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నర్మదా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా బాధపడుతూ ఉంటారు. ఏంటి వల్లి ఇలా మాట్లాడుతుంది అని చెప్పేసి అయితే నర్మదా అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వేదవతి రామరాజు మాత్రం ఏంటి ఇలా జరగకూడదా, నేనెక్కడూ వినలేదే అని చెప్పేసి అయితే రామరాజు వేదవతి వాళ్ళు అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వల్లి మాత్రం అవును, మా ఇద్దరు శోభనాన్ని ఆపేయండి, వాళ్ళది పెట్టుకోండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. If you like this video please like, share and subscribe friends.